హలో గైస్, మళ్ళీ వచ్చేసాను. ఈ వీడియోలో పుష్ప జస్ట్ సేఫ్ అవ్వాలి అంటే ఎంత కలెక్ట్ చేయాలి ఈ వీడియోలో చూసేద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇంకా పుష్ప పార్ట్ 2కి ఉన్న హైప్ క్రేజ్కి ఈ సినిమా బిజినెస్ చాలా భారీగా జరిగింది. ఎంత భారీగా అంటే ఈ సినిమా తన థియేట్రికల్ బిజినెస్ని 100% రికవరీ చేయాలంటే పుష్ప సినిమా డిస్ట్రిబ్యూషన్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి పార్టీ సేఫ్ అయ్యి డబ్బులు చూడాలంటే రిక్వైర్మెంట్స్ ఏంటో తెలుసా? First one, high ticket rates ఉండాలి. అంటే RRR, కల్కి, దేవరా సినిమాలకి ఇచ్చిన హైక్ కన్నా ఎక్కువ. ఇక రెండవది మ్యాక్సిమం థియేటర్ అలొకేషన్ ఉండాలి. అంటే అడిషనల్ షోలకి, మిడ్ నైట్ షోస్కి పర్మిషన్ రావాలి. లైక్ దేవరా నైట్ 1 గంట నుంచి స్టార్ట్ అయ్యాయి కదా, అలా. ఇంకా 4 వారాల పాటు అన్ఇంటరప్టెడ్ రన్ ఉండాలి. వీటన్నింటికి మించి జస్ట్ హిట్ టాక్ ఉండాలి. సినిమా ఖచ్చితంగా బాగుంటుంది, చాలా పెద్ద హిట్ అవుతుంది, అందులో నో డౌట్. కానీ ఈ సినిమా బిజినెస్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరూ సేఫ్ అవ్వాలి అంటే ఈ సినిమా కలెక్ట్ చేయాల్సిన టార్గెట్ ఎంతో తెలుసా? 1500 కోట్లు. ఎస్, 1500 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేయాలి ఫర్ జస్ట్ సేఫ్ కేస్. మళ్ళీ చెప్తున్నా, లాభాలు రావడానికి కాదు, సేఫ్ అవ్వడానికి. ఎలాగో చెప్తే చూడండి. Pushpa పార్ట్ 2 ఆంధ్ర ప్లస్ తెలంగాణ రైట్స్ని 220 కోట్లకు కొనుక్కున్నారు. ఇప్పుడు రీసెంట్ బిగ్ ఫిలిం కల్కి ఆంధ్ర ప్లస్ తెలంగాణ బిజినెస్ 180 కోట్లు కొనుక్కున్నారు. అయితే కల్కి హై టికెట్ ప్రైసెస్తో ఈ రీజియన్లో కలెక్ట్ చేసింది 160 కోట్లు విత్ గుడ్ టాక్. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే AP plus Telangana highest collect చేసింది RRR 230 కోట్లు కలెక్ట్ చేసింది. సో ఊహించండి పుష్ప ఎలాంటి మ్యాజిక్ చేయాలో. అఫ్ కోర్స్ హైప్ వల్ల ఇనిషియల్ పుల్ అయితే చాలా బాగుంటుంది, అది ఇంకా వేరే లెవెల్ అనుకోండి. అయితే 220 కోట్లు బ్రేక్ ఈవెన్ మార్క్ రీచ్ అవ్వాలి అంటే తెలుగు స్టేట్స్లోనే మినిమం 500 కోట్లు గ్రాస్ చేయాలి. నెక్స్ట్ ఇంకా నార్త్ ఇండియా రైట్స్ 200 కోట్లు కొనుక్కున్నారు. నార్త్లో మెయిన్ బెల్ట్ హిందీనే, సో ఇక్కడ సేఫ్ అవ్వాలి అంటే ఇక్కడ కూడా 400 నుంచి 450 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేయాలి. గ్రాస్ షేర్ లాంటి క్యాలిక్యులేషన్స్ మీకు తెలుసును అనుకుంటున్నా. ఒకవేళ తెలియకపోతే మన ఛానల్లో ఎప్పుడో చేసేసాం ఆ వీడియో, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, తెలియకపోతే ఓ లుక్ వేసేయండి. ఇంకా ఓవర్సీస్ రైట్స్ 120 కోట్లు, తమిళనాడు 50, కర్ణాటక 30, కేరళ 20, ఇలా మొత్తంగా Pushpa 2 ఓన్లీ థియేట్రికల్ బిజినెస్ 640 కోట్లు. ఈ నెంబర్ పోస్టర్ ఖర్చులు కమిషన్లతో కలుపుకొని బ్రేక్ ఈవెన్ అయ్యి సేఫ్ అవ్వాలంటే 700 కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ కలెక్ట్ చేయాల్సిందే. ఈ 700 కోట్లు షేర్ అంటే 1400 నుంచి 1500 కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ కలెక్ట్ చేయాలి. ఇప్పటికీ చెక్కు చెదరని రికార్డులు సృష్టించిన బాహుబలి 2 కేవలం 200 టికెట్ రేట్స్తో ప్రపంచవ్యాప్తంగా కలెక్ట్ చేసిన షేర్ 870 కోట్లు. అంటే Pushpa 2కి ఆ రేంజ్లో ఫుట్ ఫాల్స్ పడాలి 700 కోట్లు షేర్ కలెక్ట్ చేయాలంటే. మామూలుగా చూస్తే ఇది పెద్ద టార్గెటే. కాకపోతే Pushpa 2కి అంత పెద్ద టార్గెట్ కాకపోవచ్చు, ఎందుకంటే సినిమా 3Dలో కూడా వస్తుంది. హైదరాబాద్లో మల్టీప్లెక్స్లో టికెట్ రేట్ 630 నుండి 700 వరకు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఏపీలో కూడా 500 వరకు పర్మిషన్ రావచ్చు, అది కూడా మొదటి 10 రోజులకి. ఇంకా అడిషనల్ షోలకి పర్మిషన్ కూడా వచ్చేస్తుంది. మొదటి 3 రోజులు థియేటర్లు ఆటోమేటిక్గా నిండిపోతాయి. మ్యాజికల్ నెంబర్స్ చూస్తాం మనం. కాకపోతే అంత టికెట్ రేట్స్ పెట్టి జనాలు వెళ్తారా?
నేనైతే అంత ఎఫోర్డ్ చేయలేను. మీరేమంటారు? Pushpa 2 ఎంత కలెక్ట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి. Anyway, can't wait for Pushpa. నేను మ్యాక్సిమం మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి భయ్యా. Thank you so much. Love you all. Bye.